ఓకే.
పేట రూరల్ మండలం పెట్లూరివారిపాలెం గ్రామం నుంచి ఎస్సీ కాలనీ నుంచి దాదాపు 25 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం చాలా సంతోషకరమైన విషయం. మధ్యాహ్నం ఒక 7, 8, 10 కుటుంబాలు, ఇప్పుడు దాదాపు ఒక 20 కుటుంబాలు, మొత్తం 30 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ పథకాల వలన అందరూ కూడా లబ్ధి చేకూరి వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ఆనందంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం చాలా సంతోషం విషయం. ముఖ్యంగా ఈరోజు పెట్లూరివారిపాలెం గ్రామంలో రెండు కాలనీల్లో పల్లెలో కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసే కార్యక్రమం చేస్తుంది. వీళ్ళందరికీ కూడా ఈరోజు అక్కడ చర్చ్ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కానీ, అక్కడ రెండు పల్లెల్లో రెండు కమ్యూనిటీ హాల్ నిర్మాణాలు కూడా చేపట్టాం. అవి కూడా పూర్తి చేసే కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈరోజు ఈ సందర్భంగా పెట్లూరివారిపాలెంలో మంచి కార్యక్రమాలు చేసినందువలన వీళ్ళందరూ కూడా ఆకర్షితులై ఈ పార్టీలోకి రావటం మంచి, చాలా ఆనందంగా ఉంది. పార్టీ వీళ్ళందరికీ కూడా అండగా ఉంటుంది. భవిష్యత్తులో కూడా పార్టీ ఖచ్చితంగా వీళ్ళందరి యొక్క భవిష్యత్తును చూసుకునే విధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.